హలో అందరికీ, welcome back to my channel Crazy Mounika one two three. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు ఏంటంటే సండే కదండి. సండే రోజు కూడా ఎవరైనా ఫిష్, చికెను, మటను తెచ్చుకొని వండుకుంటారు కదా. కానీ మేము అలా కాదండి, మురుమురాలతో <laughs> సరిపెట్టుకుంటున్నాం. ఏం చేస్తాం చెప్పండి. అలా నాన్నకు సండే రోజే మురుమురాలు గుర్తుకొస్తాయి. నిన్ననే తెచ్చిండు యాక్చువల్లీ ఈరోజు చేయమని. ఏం చేస్తాం ఇక తప్పదు కదా, చెయ్యాలి. నా కొడుకు కూడా చాలా ఇష్టము మురుమురాలంటే, సప్పరిస్తూ ఉంటాను నోట్లో వేసుకొని. ఏం చేస్తాను చెప్పండి. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవడం అంటే ఇదేనేమో మరి. చూడండి నేను ఎలా చేస్తున్నానో ఈరోజు మురుమురాలు అయితే. కొంచెం ప్యాన్ వేడాక ఆయిల్ వేసుకొని కొంచెం పల్లీలు వేసుకొని మంచిగా అయితే ఇలా లో ఫ్లేమ్లోనేనండి, లో ఫ్లేమ్లో మంచిగా వేగనీయండి, లేకపోతే మాడిపోతాయి. నావి కొంచెం మాడిపోయినాయి అనుకోండి, ముందే చెప్తున్నా, మీరు కూడా కొంచెం లో ఫ్లేమ్లో వేసుకోండి. పక్కన తీసుకొని తర్వాత మిర్చి వేసుకోవాలండి. మిర్చి వేసుకుంటేనే అసలు టేస్ట్ కదా, మిర్చి లేకపోతే తినబుద్ధి కాదు. నేనైతే నిజం చెప్తున్నా, మిర్చి వేసుకోండి చాలా బాగుంటుంది. చాలామంది వేసుకోరు, కారం వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. కానీ నేనైతే చెప్తున్నా, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చండి. మంచిగా ఫ్రై అవ్వాలండి మిరపకాయలు కరివేపాకు మంచిగా ఫ్రై అయినాక ఒక స్పూన్ అయితే నేను పసుపు వేసుకుంటున్నాను. One one and half spoon అయితే ఉప్పు వేసుకుంటున్నానండి. అంటే తగినంత ఉప్పు వేసుకోండి. నాకు నా క్వాంటిటీకి ఇంత సరిపోతుంది కాబట్టి ఇంత వేసుకుంటున్నాను. ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఆయిల్కి మంచి పట్టాలి అవి రెండు. అయితే మురుపులకు మొత్తం పట్టుతుంది కదా, అందుకని మంచిగా ఇలా వేగనించుకోవాలి. కొంచెం కొంచెం మెల్లగా కలుపుకుంటూ. చూసారా, ఇలా మంచిగా వేగినాక మనమైతే మురుమురాలు వేసుకోవాలండి. చూసారా ఎన్ని మురుమురాలు. ఏం చేస్తాం, ఇంట్లో తినే వాళ్ళందరూ వాళ్ళే కదా, మురుమురాలు మురుమురాలే అంటారు. ఇక చేస్తున్నా ఇక తినే వాళ్ళు ఉన్నారు కదా అని ఇలా మెల్లమెల్లగా కొంచెం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనం వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. పైనుంచి పల్లీలు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకొని చూసారా, చేయడమేమో కానీ గ్యాస్ మీదే కొన్ని పడిపోయినాయి. నిజంగా చాలా బాగా అయిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మురుమురాలు తిననోళ్ళు కూడా ఖచ్చితంగా తింటారు. నేనైతే ఇది గ్యారంటీ ఇస్తానండి మీకైతే. చిన్న చిన్నప్పటి నుంచి ఇష్టం అండి. స్కూల్ దగ్గర కూడా పొట్లం కట్టి అమ్మేటోళ్ళు కదా, అట్లయితే అలా కొనుక్కొని తినేటోళ్ళము. వేడిగా ఉంది కదా, చల్లగానైతే ఫ్యాన్ కింద పెట్టినానండి ప్లేట్లో మురుమురాలు. మా బుడ్డోడైతే అస్సలు ఆగుతలేడు, తినాలని అయితే ఉరుకుతున్నాడు. ఒకసారి మీరే చూడండి, రెండు ఏళ్ళతో తీసుకొని తింటున్నాడు తెలుసా. అగో బుడ్డోడికి ఏది తినడం కనిపిస్తే అది ఉరకడమే. మంచిగా ఉందారా అంటే కూడా ఏం రెస్పాన్స్ ఇస్తలేడు చూడు, అడిగితే కూడా. చూడు ఎట్లా నమ్ములుతున్నాడో. వీడు కూడా వాళ్ళ డాడీలానే కలిసిపోయినండి. అవును, మీరు కూడా ఎప్పుడైనా చేసుకున్నారా? చేసుకోండి ఇలా ఖచ్చితంగా, చాలా బాగుంటుంది. కానీ ఒక విషయం అండి, ఈ మురుమురాలను చూస్తే పులిహోరలాగా అనిపిస్తలేదా దూరం నుంచి? ఏమోనండి మీకు అనిపిస్తుందో లేదో కానీ నాకైతే అనిపిస్తుందండి. ఒక్కసారి మీరు మంచిగా గమనించండి, మురుమురాలాగా కాకుండా పులిహోరలాగా కనిపిస్తుందండి. అవునా కాదా? కానీ ఒక పక్క అయితే భయం వేస్తుందండి, ఎందుకంటే పల్లీలు మాడిపోయినాయి. కొంచెం మాడినాయి అనుకోండి, మా ఆయన చాలా ఆశతో తెచ్చారు మురుముల.
కానీ ఏం చేస్తాం, మాడిపోయినాయి కదా. చూసారా మా బుడ్డోడు కింద పడిపోయినాయి కూడా ఎట్లా తీసి తింటున్నాడు బాబు. చిన్నపిల్లలకి ఇదేం అలవాటునండి, కింద పడ్డే తింటారు. ఇక ప్లేట్లు ఉన్నది ప్లేట్లు ఉన్న దాన్ని కూడా తీసి మరీ కింద పడేసి కూడా తినే టైపీలు చిన్నపిల్లలు అంతే కదా, ఏం చేస్తాం. కానీ వాళ్ళకు అలా కింది తీసుకొని తింటేనే వాళ్ళకి కడుపు నిండుతుంది అంట. మా అమ్మ కూడా చాలాసార్లు చెప్పింది, పిల్లోడు కింద పడ్డ తింటున్నాడని నువ్వు కొట్టని ఓ మాకు, వాళ్ళు అలా తింటేనే వాళ్ళ కడుపు నిండుతుంది అని అన్నారు. ఇప్పుడు చూస్తే నిజమే కదా అని అనిపిస్తుంది. ఈయన నువ్వు తినమని చెప్తున్నా, నేను తింటలేను కదా ఇక వీడియో తీస్తున్నా అని, నువ్వు తిను మమ్మీ అని అంటుండు. అందుకే నేను చేతిలో తీసుకున్నా ఈరా అని. నేను తిన్నా, ఇక వాడు ఖుషి అయిండు నా చేతితో తిన్నదని. నిజంగా అండి నేను కూడా చెప్తున్నా చాలా బాగా అయిందని. కాకపోతే కొంచెం పల్లీలు మాడిపోయినాయి. ఈ మిరపకాయలు తింటే అసలు టేస్ట్ వేరబ్బా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అబ్బా, చాలా బాగుంది. Please subscribe to my channel friends. Bye.